మన ఛానల్ ఎక్కడ ఈ ఫ్యాన్ ఎఫెక్ట్ ఎక్కడి నుంచి ఆ రెడ్డి గారు మీ ఫ్యాన్ సార్ అసలు ప్రెస్ మీట్ ఎన్ని పెట్టారో ముందు చెప్పండి సిటీలో జరుగుతున్న మద్రస్ గురించా మా అన్నదాల గురించా రక్షాగర్ గురించా ఒక దాల గురించా డీలేబర్ గురించా వాళ్ల రేపుల గురించా

మా పోలీస్ కానిస్టేబుల్ అయినా పరమేష్ రిపోర్టర్ రీటాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఇదొక న్యూస్ దీనికో ప్రెస్ మీట్ సార్ ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ ఇన్స్టెంట్ ఇన్స్పైర్ అయ్యి తను కూడా లేడీ జనరేషన్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు ప్రెస్ పోలీసు కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లికేషన్ అవి పెట్టుకుంటే సార్ పరిశీలిస్తారు నాట్ ఇంట్రెస్టెడ్ ఛత్తీస్గఢ్ లో ట్రై చేయండి ఏంటండి మీ అమ్మాయి ఇంత హాస్ గా మారుతుంది ఫస్ట్ మీటింగ్ లో స్మూత్ గా మాట్లాడతారండి రెండు మూడు మీటింగ్ లో కాగండి కదమ్మాయి ఇలాంటి చేత న్యూస్లు చెప్పడం ఇంకెప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకండి మాకు టైం బొక్క చిన్న చిన్న వాటికి చిరాకు పడుతున్నారు స్మాల్ స్మాల్ థింగ్స్ వీళ్ళ మీద మాత్రం ఫోకస్ పెట్టండి రెడ్డి గారు బాగా పెడతాం సార్ ఆ ఏసీపీ కోసం వెయిట్ చేయడం కంటే దయచేసి అనుకోండి కనీసం పొట్టైనా తగ్గింది మీటింగ్ స్టార్ట్ చేయండి సార్ మీటింగే అతని గురించి అతను రాకుండా మనం రానివ్వండి ఎలాగైనా ఏసీపీ గారిని బుక్ మీరేంటి ఇక్కడ డీజీపీతో ఏదైనా ల్యాండ్ డీలింగా అదేంటది వీడి మీద కంప్లీట్ ఇవ్వడానికి రాలేదా మనం ఒక వెహికల్ సాటిలైట్ లో మా చుట్టూ తిరుగుతున్నట్టుంది ఏ వెహికల్ సార్ మీ పని మీరు చూసుకోండి సార్ మేము వెళ్ళి మా పని చూసుకోండి ఏ పని రామ్మా నేను చెప్తా ఎక్కడికి సాయి మసాజ్ ఎంత అయితే నాకే ముందు మా ఏసీబీ గారు వస్తున్నారు సార్ ఐ ఆయన మైసూర్ మహారాజా మరి రమ్మను ఏం సార్ అన్నాడు మనం ఇరవై అన్నం ఫైనల్ గా పాత చూసారా చూసారా మీ ముందే సెటిల్మెంట్ గురించి మాట్లాడుతున్నాడు సెటిల్మెంట్లు అంటారండి కాశీ గారు నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి బయట కూరగాయల రేట్లు మండిపోతే తెలుసా టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు సార్ మీ కంప్లైంట్స్ ఏంటో చెప్పండి ఏం చెప్పమంటారు సార్ రియల్ ఎస్టేట్ దందాలు దొంగలతో పార్ట్నర్షిప్ ఆ పథకాలు ఏంటి ఆ కాల్ ఏంటి మేము కేసులు పెడుతుంటే సెటిల్మెంట్లు ఏం చేస్తున్నాడు సార్ సార్ ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండకూడదు సస్పెండ్ చేశాను సార్ ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా సెంట్రల్ నుంచి కమిటీ రావాలి ఎంక్వైరీ చేయాలి సాక్ష్యాలు ఆధారాలు అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష ఎలా చేస్తాం సార్ అవేవో పార్థాయి అంటూ ఎయిట్ నాట్ వన్ వెహికల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికి తెలియటం లేదు పోని నా తోటి జోనల్ ఆఫీసర్ ఎవరైనా మీకు సాక్షన్ చెప్తారా మన జీసీబీ రంగ రంగం అడగండి ఐ ట్వంటీ కరెలా ఉంది సార్ లీటర్ కి పద్దెనిమిది ఇస్తుంది సార్ నీకు ఐటెంట్ ఉందని బాబుకులా తెలుసు బాబే ఇచ్చాడు కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి గారు అడగండి ఏడి నా బాబు ఇక్కడ ఏండే కొత్త ఇల్లు నచ్చింది కదండి ఏంటి ఇల్లా గోహో ప్రేసం ఇప్పుడు ఇరవై ఐదు అనుకుంటున్నావు రేపు ఆఫీస్కి వచ్చి కార్ తెస్తా బాబు ఆ పర్లేదు పర్లేదు అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పని ఏంటి పని అదే సార్ పని చేసుకుంటుంటే ఈ మీటింగ్ ఏంటి సార్ అసలు ఈ దేవుడు వచ్చాకే మా జీవితాల్లో వెలుగుచ్చింది సార్ స్వామి ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్లు పెట్టి సదరు డీజీపీగా టైం వేస్ట్ చేయకండి అసలు ఆయన ఎవరు కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా అగ్ని ఆ వస్తాను సార్ వీడు ఖచ్చితంగా ఈ సిటీకి వేరే ఏదో ఇంటెన్షన్ తో వచ్చాడు జీకే గుడ్ మార్నింగ్ అది జీకే గారి ఎంగిలి ప్లేట్ సార్ ఏంటా కాకు అడిగితే ఇంకో ప్లేట్ ఇస్తారుగా రాజా ఈ ఇంట్లో ఇంకా ఇడ్లీ లేక కాదు నా దగ్గర డబ్బులు లేక కాదు మనమంతా జి గారు ఎంగిలి మెతుకు తిని బతుకుతున్నామని సింబాలిక్ గా చెప్పడం మాయా వన్ మత్ ఫోన్ కాల్స్ పంపని నో పంపనా వసి దిన దూపబడega నేను చేస్తే ఫోన్ లేదు నీకు టచ్ లో ఉందా చెప్పురా పర్సనల్ మ్యాటర్స్ అని చెప్పు హాయ్ చెబాక్స్ అన్నగల్ హాయ్ నాని గోషారెడు చూడు రే అర్ధరాత్రి రోడ్డు మీద తాగి తన్నారా ఏంట్రా పోలీస్ చూడు యూనిఫామ్ మీదే రే నువ్వు పోలీసులు కొట్టావా రాజా వాడు స్టేట్ ర్యాంక్ కుట్టినట్టు అలా ఫీల్ అయిపోతావి రాజా డీజీపీ కేసు ఫైల్ చేయించాడు నేనే సర్ది చెప్పి తీసుకొచ్చాను రాజా అర్థం అయ్యేలా చెప్పి రాజా మన ఆడితే పోలీసులకు సారీ చెప్పించు రాజా అమ్మో సెంటర్ లో వీడికి మినిస్టర్ పదవి ఇప్పిస్తే మనకి ఫేవర్ చేయకుండా మనల్ని సారీ చెప్పమంటాడేంటి కనకపు సింహాసనము మీద సునకమును కూర్చుంట పెట్ట వెనకటి గుణమేల మాను వినరా సుమతి ఏంటి కన్ఫ్యూజన్ సుమత భానుమతి అన్న ఎంపీ అంకుల్ హోమ్ మినిస్టర్ అన్న నమ్మకంతో పిల్లలు ఏదో తప్పు చేస్తే కవర్ చేయాల్సింది పోయి కాంప్లికేట్ చేస్తా పెట్టి ఇదేనా మన ముందు తరాలకి ఇచ్చే భరోసా ఫోన్ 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 ఇవ్వు తీయించేస్తా పదవి తీయించేస్తావా నిజంగానే తీయించేస్తావా నేనంత దద్దమ్మనా నా పదవిని నేను కాపాడుకోలేనా రాజా నాని నన్ను కొట్రా అంకుల్ నన్ను కొట్రా కొట్టా కొట్టా జీకే నీ తమ్ముడు హోమ్ మినిస్టర్ కొట్టాడు హోమ్ మినిస్టర్ కుట్టిన వాడు అఫ్రాల్ పోలీసులు కొట్టలేడా ఇది ఒక పెద్ద కేసా దీనికి రక్షణ పడాలా నేను లేరా నీ ఎగిరి మెతుకులు తినేవాడిని నేను మాట్లాడినా డీజీపీతో చెప్పండి సార్ రాత్రి మన పోలీసులు బాగా తాగి మా కురాలను కుట్టారంట ఇప్పుడే తెలుసుకున్నాను వాళ్ళ రెండు వరాలు సస్పెండ్ చేయండి సార్ అది సస్పెండ్ చేయండి ఇంటే కూర్చొని రెస్ట్ తీసుకుంటారు పెళ్ళ బిడ్డలతో డీజీపీ నా తమ్ముడిని పొలిటికల్ లీడర్ గా చూడాలన్నది నా డ్రీమ్ దానికి ఎవడ నేను హర్ట్ అవుతాను బెటర్ లక్ నెక్స్ట్ టైమ్ చిన్న డౌట్ ఎందుకు రాజా పోలీసులు అంటే నీకెంత కోపం పిల్లికి ఎలకంటే ఎందుకు కోపం పులికి జింకంటే ఎందుకు కోపం వేటాడి వేటాడి ఆకలి తీర్చుకుంటాయి కదా నేచర్ ఇన్స్టింక్ట్ అది ఒక ప్రకృతి సంబంధమైన సహజ సిద్ధ స్వభావం పోలీస్ ఇప్పుడు ఏం చేద్దాండి అర్జెంట్ ఏరేవో పార్టీ మీద దాడి చేస్తే ఆ చిల్లర డబ్బులతో మా చీటీ పట్ల పాడేసుకుంటాం సార్ కమర్షియల్ కి తయారయ్యారు క్లైమేట్ చూడంత రొమాంటిక్ గా ఉందో డార్లింగ్ కావాలండి ఇప్పుడు మీ డాలింగ్ ఎలా కలుస్తారండి ప్రెస్ మీట్ పెడదాం అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎవరు ప్రెస్ మీట్ పెడతారు ఆ ఏటీఎం ఇద్దరు దొంగతనం చేస్తూ రెడ్ హండ్రెడ్ గా పట్టుబడ్డారు ఇప్పటికి దొంగలు ఎక్కడికి వస్తారండి పేగుడికి ఇంకా పెయిన్స్ తగ్గ అపోల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం ఇప్పుడు దొంగతనాలు ప్రెస్ మీట్లు అంటే కాపురాలు కూలిపోతాయి సార్ రెడ్డి కాస్త మోటివేట్ చేయవయ్యా మోటివేట్ చేయడానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ వస్తున్నారు రండి సెంట్రల్ జైలుకి వెళ్తున్నారు ఏవయా ముసుగు వేస్తే ఓకేనా ముసుగు ముసుగు అసలు ఏటీఎం లో చోరీ ఎలా జరిగింది సార్ ఏంటో చెప్పండి కొత్తగా వచ్చావా ఎగేస్కి వెళ్ళిపోతారా ఇక్కడ మాట్లాడితే ఆచారాల మాట్లాడాలి రామ్ ఇంటి రెడ్డి వీళ్ళంత మార్పు ఏమి లేదండి నేను ఏరియాలో గంట మన ఎట్టినట్టుంది పిండి బండి ప్రస్తుతం కూడా దిగుతుంది బావా ఆ దొంగలు ముసుగులు తీయండి నాకు తెలుసు నువ్వెంత ట్రై చేసినా నేను పన్ను ఏంటే మీ అమ్మాయి అరే కొంచెం కూడా కాపరేట్ చెప్పాలా డీటెయిల్స్ అలా తెలుసుకుంటాం మా అమ్మాయి ఎందుకు చెప్పదండి మీరు పోలీస్ ఆఫీసరే కదా మీ బ్రెయిన్ వాడు తెలుసుకోండి రాత్రి మనకు దొంగ దొరికాడు కదా ఇది కేజీ బంగారం కొట్టేసిన అందులో అర కేజీ ఈ బండోడికి ఇచ్చాయి ఫ్లాట్ నంబర్ ఫోర్ హౌస్ నంబర్ వన్ జీరో ఫోర్ దిల్సుఖ్ నగర్ హైదరాబాద్ వాళ్ళ ఇంట్లో అక్క బావ మాత్రమే ఉంటారు అలాగే పోలీసులు అంటే పిచ్చి ప్యాషన్ అందుకే పెద్ద బిజినెస్ మ్యాన్